జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2025వ సంవత్సరం డిసెంబర్ మాసం మేషరాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఆంగ్లమానంలో చివరి మాసం వచ్చినటువంటి ఫలితం ఏమో శుక్ర భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం. గోచార పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా సంబంధ బాంధవ్యాల విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అత్తమామలు, వియంకులు మొదలైనటువంటి వాళ్ళ యొక్క అతి జోక్యం వల్ల భార్యాభర్తలకు సంబంధించినటువంటి అంశాలు అవ్వచ్చు, కుటుంబపరమైనటువంటి అంశాలకు సంబంధించినటువంటి విషయంలో మాత్రం కొన్ని అపోహలు, అపార్థాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.